సున్నితమైన కథల్ని బలమైన భావోద్వేగాలతో నింపి ప్రేక్షకులకు హత్తుకునేలా చెప్పడంలో దర్శకుడు శేఖర్ కమ్ములది ప్రత్యేక శైలి. ఫిదా, లవ్ స్టోరీ తర్వాత ఇప్పుడు ఆయన కుబేరా అంటూ మరో ఆసక్తికర కథను తెరపైకి తీసుకొచ్చారు. ఇందులో ధనుష్, నాగార్జున ప్రధాన పాత్రల్లో నటించడం, టీజర్, ట్రైలర్, పాటలు అందరి దృష్టిని ఆకర్షించడంతో ఈ సినిమాపై ప్రేక్షకులు అంచనాలు రెట్టింపయ్యాయి. మరి కుబేర కథ ఏంటి, ప్రేక్షకులు ఎలాంటి అనుభూతిని కలిగించింది అనేది ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే కుబేర మూవీ స్టోరీ దేశంలోనే అత్యంత సంపన్నుడైన గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ CEO Neeraj Mitra ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా నిలవాలని కలలు కంటుంటాడు. తన బలంతో దేశ రాజకీయ వ్యవస్థని చెప్పు చేతల్లో పెట్టుకున్న అతను లక్ష్యం సాధించడం కోసం ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సాగర్ ప్రాజెక్టును వినియోగించుకోవాలనుకుంటాడు. దీనికోసం కేంద్రంలోని ఒక కీలక రాజకీయ నేత సిద్ధప్పతో 1,00,000 కోట్ల రూపాయల డీల్ కుదుర్చుకుంటాడు. ఆ మొత్తం డబ్బులో 50,000 కోట్ల రూపాయల బ్లాక్లో, మిగిలిన డబ్బు వైట్లో ఇవ్వాలని నీరజ్కు సిద్ధప్ప షరతు విధిస్తాడు. ఈ పని సమర్థంగా చేయడం కోసం జైల్లో ఉన్న మాజీ సిబిఐ అధికారి దీపక్ తేజ్ బయటకు తీసుకొస్తాడు. ఇందుకు దీపక్ ఓ ప్రణాళిక రచిస్తాడు. మొత్తం డబ్బును ట్రాన్స్ఫర్ చేయడానికి నలుగురు బిచ్చగాళ్లను ఎంచుకుంటాడు. వారి పేరిట విదేశాల్లో బ్యాంకు ఖాతాలు, ఫేక్ కంపెనీలు సృష్టించి ఆ అకౌంట్స్ ద్వారా సిద్ధప్ప మనుషులకు డబ్బు పంపించేలా ప్లాన్ చేస్తాడు. ఈ పని పూర్తి కాగానే ఆ నలుగురు బిచ్చగాళ్లను చంపేయాలని నీరజ్ ప్లాన్ చేయగా వారిలో ఒకడైన దేవా తప్పించుకుంటాడు. దేవా స్విస్ ఖాతాలో ఉన్న 10,000 కోట్ల రూపాయల కోసం నీరజ్, దీపక్ గ్యాంగ్ అతన్ని వెతకడం మొదలు పెడుతుంది. మరి వీళ్ళ చేతిలో దేవా దొరికాడా? అతను బిచ్చగాడిగా ఎందుకు మారాల్సి వచ్చింది? దేవా జీవితంలోకి సమీర ఎలా వచ్చింది? తన ఖాతాలో ఉన్న వేల కోట్ల డబ్బును దేవా ఏం చేశాడు అన్నది మిగిలిన కథ. ఇంకా ధనవంతుల అత్యాశకు, పేదవాళ్ళ ఆకలికి మధ్య జరిగే సంఘర్షణకు దృశ్య రూపమే ఈ చిత్రం. భిన్న ధృవాలైన ఈ ఇద్దరు వ్యక్తుల జీవితాలు ఒకదానితో ఒకటి ఎలా ముడిపడ్డాయి, వాళ్ళ మధ్య సంఘర్షణ ఎందుకు తలెత్తిందనేది ఆసక్తికరం. ఈ పాయింట్ను దర్శకుడు చక్కగా తెరపైకి తీసుకొచ్చారు. సినిమా ఆరంభంలోని ఆపరేషన్ సాగర్ ప్రాజెక్ట్ సీక్వెన్స్తో తాను చెప్పాలనుకున్న పాయింట్ను సిద్ధం చేసుకున్నారు. సిబిఐ అధికారిగా దీపక్ పాత్రను పరిచయం చేసిన తీరు, వ్యవస్థకు వ్యతిరేకంగా అతను పనిచేయడానికి సిద్ధపడటం, ఈ క్రమంలో నీరజ్ అవినీతి వ్యవహారంలో భాగమవడం ఆసక్తి రేకెత్తించేలా ఉంటాయి. బిచ్చగాడ దేవా పాత్రలో ధనుష్ పరిచయ సన్నివేశాలు హృద్యంగా ఉంటాయి. దీపక్ సిద్ధం చేసిన బినామీ కుట్రలో అతను భాగమైన తీరు, ఆ తర్వాత ఎదురయ్యే అనుభవాలు ఉత్కంఠ రేకెత్తిస్తూనే మనసుల్ని మెలిపెడుతుంటాయి. ప్రభుత్వ వ్యవస్థలో బినామీల పేరుతో వైట్ కాలర్ నేరాలు ఎలా జరుగుతాయని చూపించిన తీరు బాగుంటుంది. ఓవైపు బ్లాక్ మనీ, బినామీ వ్యవస్థలు ప్రభావవంతంగా తెరపై చూపిస్తూనే మరోవైపు బెగ్గింగ్ మాఫియాకు బలవుతున్న చిన్నారుల జీవితాన్ని దేవా కోణం నుంచి ఆవిష్కరించిన తీరు ఆకట్టుకుంటుంది. దేవాన్ని వెతికి పట్టుకునేందుకు నీరజ్, దీపక్ టీం చేసే ప్రయత్నాలతో ద్వితీయార్థం ఆసక్తికరంగా మొదలవుతుంది. ఈ క్రమంలోని సమీర పాత్ర దేవా జీవితంలోకి రావడం, అతని వల్ల ఆమె ప్రాణాలకు ముప్పు ఏర్పడటం, తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె కూడా దేవాతో కలిసి ప్రయాణం చేయాల్సి రావడం అన్ని కథను రసవత్తరంగా మారుస్తాయి. దీపక్ తాను చేసిన తప్పు తెలుసుకుని నీరజ్కు ఎదురు తిరగడం మొదలు పెట్టినప్పటి నుంచి కథలో సంఘర్షణ రెట్టింపు అవుతుంది. ఫుల్ క్లైమాక్స్లో చావుకు ఎదురున్న దేవా నీరజ్ను సవాలు చేసే తీరు, ఈ క్రమంలో తనను చిక్కకుండా ముప్పు తిప్పలు పెట్టే విధానం అన్నీ అలరిస్తాయి. ముగింపు ఊహలకు తగ్గట్లే సాగుతుంది.
ఇంకా బిచ్చగాడిగా దేవా పాత్రలో ధనుష్ నటన కట్టిపడేస్తుంది. తన ఇమేజ్ను, స్టార్డమ్ను పక్కన పెట్టి ఇలాంటి పాత్ర చేయడం సాహసమే. దీపక్ పాత్రలో నాగార్జున రెండు కోణాలు కనిపిస్తారు. ఆరంభంలో ప్రతినాయక ఛాయలున్న పాత్రలో తనని ప్రేక్షకులు ఎంతగా ద్వేషిస్తారో, పాత్రలో మార్పు వచ్చాక దాన్ని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తారు. రష్మిక ఈ కథలో ఓ కీలక పాత్రలాగే కనిపిస్తుంది తప్ప ఓ రెగ్యులర్ కథానాయికగా ఎక్కడా ఉండదు. ప్రతినాయకుడిగా జిమ్ సర్బ్ స్టైలిష్గా కనిపిస్తూనే ఆద్యంతం భయపెట్టాడు. శేఖర్ కమ్ముల స్క్రీన్ ప్లే నడిపించిన తీరు బాగుంది. దేవిశ్రీ ప్రసాద్ నేపథ్య సంగీతం, పాటలు ప్రేక్షకుడిని కథలో లీనం చేస్తాయి. కత్తెలకు పని చెప్పాల్సిన సన్నివేశాలు కొన్ని ఉన్నాయి. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే స్క్రీన్ ప్లే, ధనుష్ నాగార్జున నటన, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం. ఇంకా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఊహలకు తగ్గట్టుగా సాగే కథ అక్కడక్కడ సాగదీత, చివరగా కుబేర మనసుల్ని కదిలిస్తాడు, ఆలోచింపజేస్తాడు.